వైపు తిప్పి అడుగుతున్నాను, దేవా, నేను చేసిన పరిచర్య కోసం కాదు దేవా, నేను చిన్నప్పటి నుంచి నేను నామకార్థంగానే పనిచేశాను, మా తల్లిదండ్రులను చూసైనా నన్ను కరుణించవా దేవా అని అడుగుతూ వచ్చాను. అయితే అది ఏమిటి అని నేను చెప్పలేను, కానీ అలా అడుగుతూ వచ్చినప్పుడు నా పాపాలన్నీ నాకు చూపిస్తూ వచ్చినాడు. నువ్వు ఎంతమంది కుటుంబాలను బాధ పెట్టావో చూపిస్తూ వచ్చినాడు. నువ్వు మంచి అనుకుని చేసిన ప్రతి విషయంలో ఏ చెడు ఉందో చూపిస్తూ వచ్చినాడు. ఆ రోజు నాలో ఒక చిన్న నిశ్చయత కలిగింది. ఆ నిశ్చయత ఆ రోజు చేసుకున్నాను. దేవా, ఇంతవరకు నన్ను కాపాడినందుకు, ఇంతవరకు నన్ను రక్షించినందుకు, నా తల్లిదండ్రుల ప్రార్థన లక్ష్య పెట్టినందుకు నీకు వందనాలు దేవా. నన్ను ఈ స్థితి నుంచి బయటికి, అది ఆశ్చర్యకరంగా బయటకు వచ్చాను అనుకోండి, ఆఫ్ కోర్స్ అయిపోయింది అది. ఈ స్థితి నుంచి నన్ను బయటికి తీసుకొచ్చినందుకు నీకు చాలా వందనాలు దేవా అని చెప్పేసి చాలా ప్రార్థి చాలా ప్రార్థించి స్తుతులు అర్పించి ఆ రోజు నాకున్న వింత అలవాట్లన్నీ వదిలేస్తాను దేవా అని ప్రార్థించాను. దాదాపుగా అన్నీ వదిలేశాను, కానీ అయితే ఈ మొత్తం అనేది వదలలేదు. మొత్తం ఎందుకు వదిలిద్ది, మన తాట తీసేదాకా పోదు కాదు. అయితే ఈ మొత్తం ప్రపంచంలో ఊగులాడుతూ తేలుతూ మరి నాకన్నా ఎవరు లేరని చెప్పేసి తిరుగుతున్న సమయంలో దేవుడు నన్ను అనేక విధాలుగా హెచ్చరిస్తూ వచ్చినాడు. సేవకుని మాటల ద్వారా కానీ, మరి సేవకుని పాటల ద్వారా కానీ, మరి ఆ పరిచర్యలో చాలా విధాలుగా హెచ్చరిస్తూ వచ్చినాడు. ఈ హెచ్చ హెచ్చరించినా కానీ అది మనకు కాదులే, నాకు కాదులే అని చెప్పేసి వెనక వెనకబడేస్తూ వచ్చిన తర్వాత ఒక చిన్నంగా నువ్వు ఇట్లా మాటినవరా అని చెప్పేసి ఒకరోజు నా రూమ్లో నేను కొనుక్కుంటూ ఉండగా నాకు విపరీతమైన తలనొప్పి వచ్చేసి, భరించలేని తలనొప్పి వచ్చి భరించలేనంత ఏడుపు వచ్చింది. ఎందుకు ఏడుస్తున్నాను తెలీదు, ఎందుకు తలకాయ నొప్పి వచ్చిందో తెలీదు, ఎందుకు తిరుగుతున్నానో తెలీదు. అయితే ఈ తలకాయ నొప్పి వచ్చిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే, అయ్యా నీకు ఫ్యాటీ లివర్ ఉంది, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది, నువ్వు ఉన్న అలవాట్లన్నీ మానుకోకపోతే ఇంకొద్ది రోజుల్లో నీకు ఫంక్షన్ అయితే లేదో చెప్పలేము కొద్దిగా అని చెప్పేసి అన్నారు. తర్వాత అదే అది రమేష్ హాస్పిటల్కి వెళ్ళాము. వాళ్ళు ఒకటి కాబట్టి ఇంకోటి చేస్తూ ఉంటారు కాబట్టి ఒకేసారి ఆ రోజు లంగ్ టెస్ట్ కూడా చేయించుకున్నాను. నీ లంగ్స్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పనిచేస్తున్నాయి, నీ లంగ్ కెపాసిటీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అన్నారు. నాకు అర్థమైంది, ఇంక ఇక్కడితో ఆపకపోతే ఇంకా ఇది ఒక శాంపిల్ మాత్రమే, ఇంకా దారుణంగా పాడైపోవచ్చు, ఇంకా చెడిపోవచ్చు అన్న ఉద్దేశంతో వెళ్ళిపోయాను. అయితే అట్లా ఇంటికి వెళ్ళినప్పుడు మా తండ్రితో ప్రార్థన చేసుకొని చాలా నిశ్చయంగా నేను అన్నీ ఒప్పేసుకోవాలి అన్న విధంలో వెళ్ళాను. అయితే మా తండ్రి గారు అలా సోఫాలో కూర్చొని ఉన్నారు. నేను వెళ్ళి ఆ, డాడీ, నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఎంత చెడ్డవాడినో నీకు చెప్పాలనుకుంటున్నాను నాన్న. నాకు క్షమాపణ దొరికిద్దా లేదా ఒకసారి నాతో మాట్లాడినానా అని చెప్పేసి అన్నాను. అయితే ఆ రోజు డాడీ నాతో ఒక మాట అన్నారు, ఆ, అరే నువ్వు ఇప్పటిదాకా ఏం చేసావో నాకు తెలియదు. ఆ రోజు నువ్వు మరి సేవకుల్లా మాట్లాడారా తండ్రిలా మాట్లాడారా నాకు తెలియదు. నువ్వు ఇప్పటిదాకా నువ్వేం చేసావో నాకు తెలియదు. నువ్వు నా కుమారుడివి, నువ్వు సంఘంలో వాడబడుతున్న ఒక అవయవాన్ని. నిన్ను ఆ దేవుడు క్షమిస్తాడు. దేవుడు ప్రతి పాపాలు క్షమిస్తాడు. దేవుడు ప్రతి దుర్నీతి నుంచి దూ-, దూరం చేస్తాడు అని ఆ రోజు మాట్లాడుతూ వచ్చినాడు. ఆ మాటలు నన్ను ఎంతగానో వెంటాడింది. నేను సేవకుల కుటుంబంలో పుట్టాను కానీ నేను ఎప్పుడు బైబిల్ చదవలేదు. నేను సేవకుల పుట్టు కుటుంబంలో పుట్టాను కానీ నేను ఎవరైనా నాకు ఎవరైనా ఏదైనా నాకు చెప్పాలనుకుంటే నేను వినేవాడిని కాదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి రకరకాల సేవకులు, గొప్ప గొప్ప సేవకుల యొక్క వర్తమానాలు విని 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 విసిగెత్తిపోయిన వాడిని. ఈ వర్తమానం ఇంతేరా బాబు, వీళ్ళు చెప్పేది ఏమంటారు, లాస్ట్లో కంక్లూషన్ ఏముంటది, ఏసై రక్షకుడు, ఏసై నమ్ముకోండి, ఈ ఒక్క ముక్కలో గొప్పతనం ఏముంది అనుకున్నా. కానీ మార్పు చెందినప్పుడు తెలిసింది, ఆ రోజు తెలిసింది ఆ ఒక్క ముక్కలో గొప్పతనం ఏముందా అని. ఆ ముక్కలో కాదు గొప్పతనం, ఆ యేసు ప్రభులో గొప్పతనం ఉందని తెలిసింది. అయితే నాకు ఈ గొప్ప తండ్రులు కానీ, ఈ గొప్ప నాకు నన్ను నన్నుగా యాక్సెప్ట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. కానీ నాకు ఒక అన్న ఉండేవాడు. ఆ అన్న ఒక్కడే నా పాపాలన్నీ తెలిసి నన్ను నన్నుగా యాక్సెప్ట్ చేసిన వాళ్ళు. మిగతా మందరిలో ఎవరు, అలానే నా స్నేహితులు, నా తమ్ముళ్ళు కానీ నేను చెప్పుకోలేని పాపాల్లో బతుకు బతుకుతూ వచ్చినాను. ఎవరు నన్ను యాక్సెప్ట్ చేయలేదు. అయితే ఈ యాక్సెప్టెన్స్, నన్ను నన్నుగా యాక్సెప్ట్ చేసిన ఈ అన్న కానీ, మా తండ్రి కానీ, మా పేరెంట్స్ కానీ, వీళ్ళు నాకు నిజంగా చాలా రిలీఫ్ని ఇచ్చారు. దేనివల్ల ఈ రిలీఫ్, వాళ్ళు ఎట్లా నన్ను యాక్సెప్ట్ చేశారని ఆలోచిస్తే, ఇదే కదా క్రీస్తు స్వభావం, నిన్ను నిన్నుగా యాక్సెప్ట్ చేయటమే కదా క్రీస్తు స్వభావం. లోకంలో ఏం చేసినా, ఎన్ని గొప్పలు పోయినా, ఎన్ని గొడవలకు పోయినా, ఎక్కడికి పోయినా ఆఖరికి వాళ్ళందరూ వదిలేస్తారు. ఎవరు గొప్ప కాదు, ఎవరు ఎవరు గొప్పతనాన్ని వాడు తేల్చుకోవడానికి ఉంటూనే ఉంటారు. వాళ్ళ గొప్పతనాన్ని తేల్చుకోవడానికి మిమ్మల్ని ఎంతవరకు అయినా తొక్కడానికి ట్రై చేస్తారు. మీరు భ్రమలో బతుకుతున్నారు, మీరు ఒక లోకంలో బతుకుతున్నారు, మీకు తెలియట్లేదు. రక్షణ ఎట్లాంటిదో మీకు తెలియట్లేదు. పది మంది వెళ్ళి ఒకరిని కొడితే గొప్పతనం అనుకుంటున్నారేమో, పది మందికి ఎదురుగా వెళ్ళి సువార్త ఇవ్వడం గొప్పతనం. దేవుడి కోసం ప్రాణం పెట్టాలన్న ఆలోచన, విశ్వాసం కలిగి ఉండటం గొప్పతనం. దేవుని తెలుసుకోవాలనుకోవటం గొప్పతనం. మీ యొక్క బలము, మీ యొక్క ధనము, మీ యొక్క బలం దేనికి పనికిరావు. ఒకరోజు ధూళితో ధూళితో సమానంగా ఎగిరి వెళ్ళిపోతాయి. గాలికి అవి కొట్టుకొని పోతాయి, అవి ఎప్పుడు ఉండవు.
అవి శాశ్వతంగా ఉండేవి కాదు. అయితే శాశ్వతంగా ఉండేవాడు ఒకడున్నాడు, అది యేసువైన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. అయితే తిమోతి గ్రంథంలో అంటాడు కదా, మనము నమ్మదగిన వారం కాకపోయినాను ఆయన మనకు నమ్మదగిన వాడుగా ఉన్నాడు. ఇశ్రాయేలీయులు చాలాసార్లు తప్పిపోయినా గాను ఆయన వారిని విడవలేదు. వాళ్ళు నేను మళ్ళీ తిరిగి ఆ దేశంలోకి వెళ్ళిపోతాను, ఆ ఉంది కదా వర్స్, అది ఒకసారి చదువుదాము. నెహెమ్యా తొమ్మిది పదిహేను పదిహేడు నెహెమ్యా గ్రంథము తొమ్మిది పదిహేడు.
వారు విధేయులగుటకు మనసు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తమ మనసును కఠినపరుచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి.
వారు విధేయులగుటకు మనసు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తమ మనసును కఠినపరుచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి.
అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడును, దయావాత్సల్యతలు కలవాడును, దీర్ఘశాంతమును బహుకృపయు కలవాడునైయుండి వారిని విసర్జింపలేదు.
అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడువును, దయ వాత్సల్యతలు కలవాడవును, దీర్ఘశాంతమును బహుకృపయు గలవాడవునై ఉండి వారిని విసర్జింపలేదు. ఎవరిని విసర్జింపలేదు? ఈ ఈ అవిధేయుల్ని, ఈ ఇశ్రాయేల్ ప్రజల్ని, తన ప్రజల్ని విసర్జించలేదు. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు దేవుడిని ఒప్పుకోవడానికి కానీ దేవుడిచ్చే ఆ రాజ్యాన్ని కోరుకో, రాజ్యానికి వెళ్ళమంటే నాకు వద్దు, నాకు మళ్ళా విగ్రహారాధన కావాలి, నాకు మళ్ళా నాకు మా పాత పాపంలోకి వెళ్ళిపోవాలి అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ దేవుణ్ణి తృణీకరిస్తూ వాళ్ళకు సపరేట్గా ఒక అధికారాన్ని పెట్టి దేవుడు వీళ్ళు ఎంత చేసినా కానీ వాళ్ళని వదలకుండా వాళ్ళని పట్టుకొని వాళ్ళని క్షమిస్తూ వాళ్ళ కృప చూపిస్తూ వచ్చినాడు.
కేక్ ఆర్డర్ పెట్టుకోండి.
వాళ్ళని విస్తరించి వాళ్ళని దీవించి ఇలా చేస్తూ వచ్చినాడు. అలాగే నా జీవితంలో కూడా నేను దేవుణ్ణి తెలిసి ఎరిగి అన్నీ తెలిసి పాపం అంటే ఏంటి, మరి మరణం అంటే ఏంటి, మరి పాపం చేస్తే ఏమొచ్చిందని తెలిసి మరి ఆ కుటుంబాల్లో పెరిగి, మరి ఆ విశ్వాసం గల కుటుంబాల్లో పెరిగి, ఆ ప్రార్థనలో పెరిగి నేను దేవుణ్ణి తృణీకరిస్తూ వచ్చినాను, దేవుణ్ణి త్రోసివేస్తూ వచ్చినాను. అయితే దేవుడు నన్ను ఎప్పుడు త్రోసివేయలేదు, దేవుడు నన్ను ఎప్పుడు తృణీకరించలేదు, దేవుడు నన్ను ఎప్పుడు క్షమిస్తూనే ఉన్నాడు, నన్ను ఎప్పుడు మలుస్తూనే ఉన్నాడు, మలచబడుతూనే ఉన్నాను. నేను నా జీవితంలో నేను చూసుకుంటే నేను టెన్త్లో ఉన్నట్టు ఇంటర్లో లేను, ఇంటర్లో ఉన్నట్టు హైదరాబాద్ మధ్యలో లాంగ్ టర్మ్లో లేను, ఈ లాంగ్ టర్మ్లో ఉన్నట్టు డిగ్రీలో లేను, డిగ్రీలో ఉన్నట్టు మరి వైజాగ్ ఎప్పుడైతే ఎంఎస్సికి వచ్చానో అప్పుడు లేను. ఎప్పటికప్పుడు ప్రతి ప్రతి ప్రాంతంలో ఒక విధిగా నా ఒక విధంగా నాతో మాట్లాడుతూ నన్ను మలుస్తూ నన్ను మరి నన్ను చెక్కుతూ వస్తున్నాడు. మరి ఇంకా నన్ను చెక్కుతున్నాడు. I'm being sculptured by God.
మరి ఆ ఆ విధమైన కోపము ఉద్రేకంతో ఉన్న నన్ను ఈరోజు భయం అంటే ఏందో తెలియజేసినాడు, విశ్వాసం అంటే ఏందో తెలియజేసినాడు, ప్రార్థన యొక్క గొప్పతనం తెలియజేసినాడు. మరి యవనస్తుల్లో మరి ప్రార్థన చేసేలాగా నన్ను తయారు చేసినాడు, ప్రార్థనకి జంకకుండా ఉండేలాగా తయారు చేసినాడు. ఈ లోకం నుంచి నన్ను చాలా వరకు విడదీసి నన్ను పాపంలో నుంచి నన్ను బయటికి తీసుకొచ్చి చాలా గొప్పగా మరి మీ ముందు నుంచి అని సాక్ష్యం చెప్పేలాగా నన్ను తయారు చేశాడు. నేను ఇప్పుడు సాక్ష్యం చెప్పగలను, నేను నిన్నటి వాడిని కాదు. మొన్న నేను నేను పాత పాల్ జెర్మియాని కాదు, నేను పాత మనిషిని కాదు, నేను క్రీస్తులో నూతనం చేయబడి ఉన్నాను. చాలా మంది భ్రమలో బతుకుతారేమో. మీకు ఒకటి క్లియర్గా చెప్దాం అనుకుంటున్నాను. మీరు చాలా భ్రమలో బతుకుతున్నారేమో, నాకు నాకు తెలీదు. మీ బలాన్ని మీ మీ చుట్టాలను ఏమన్నా చూసి బలం మీరు చాలా ఇదవుతున్నారో నాకు తెలీదు, గొప్పగా అనుకున్నారో నాకు తెలీదు. యేసు కన్నా నీకన్నా, యేసు ప్రభు దేవుడి కన్నా నీకు తోడుగా ఉండే మరో వ్యక్తి లేరు. ఆయన కన్నా నీకు శక్తినిచ్చే దేవుడు ఇంకొకరు లేడు. ఆయన కన్నా ధైర్యం ఇచ్చేవాడు ఇంకొకరు లేడు. ఈ లోకంలో ఏ మనుషుడు ఆయన ముందు పనికి రాడు, పనికి మరి సరిపోడు, నిలవలేడు. మీరు మంచి చేస్తున్నాం అనుకుంటున్నారేమో, మీరు చేసే మీరు ఒకరికి చేసే మంచి ఇంకొకరు చెడు అవ్వచ్చు. మీరు బహుశా ఈరోజు